Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఘనంగా వైయస్సార్సీపి prattipadu నియోజకవర్గ ఇంచార్జ్ balasani kiran నలభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు పార్టీ కార్యాలయంలో గురువారం జరిగాయి. ఈ సందర్భంగా balasani kiran మాట్లాడుతూ prattipadu నియోజకవర్గ ప్రజలు తనను బిడ్డగా ఆదరించాలని కోరారు. నా జన్మదినం సందర్భంగా కార్యాలయానికి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా యొక్క పుట్టినరోజు సందర్భంగా విచ్చేసినటువంటి prattipadu నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ కూడాను, అలాగే ఎవరైతే నా మీద అభిమానంతో ఈరోజు వచ్చి ఇంత ప్రేమను చూపించి నాకు ఇంత విషెస్ చెప్పి బ్లెస్సింగ్స్ ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడాను నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మీడియా సందర్భంగా prattipadu నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క చిన్న రిక్వెస్ట్, మీరందరూ కూడాను రానున్నటువంటి రోజుల్లో నన్ను మీ బిడ్డగా ఆదరించి నన్ను మీ వాడిగా చేసుకొని నన్ను ఈ యొక్క prattipadu నియోజకవర్గం నుంచి రానున్న రోజుల్లో మళ్ళీ అభ్యర్థిగా గెలిపించాలని అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఎన్ని ఎన్నైతే హామీలు ఇచ్చారో, సిక్స్ అన్నారు, సూపర్ సిక్స్ అన్నారు, అవన్నీ అన్నారు, ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి దగ్గర దగ్గర ఇప్పటికి ఎనిమిది నెలలు గడుస్తున్నాయి. ఎనిమిది నెలల్లో కూడాను ఏది కూడాను వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అది ఏది కూడాను వాళ్ళు నిర్వర్తించాల. ప్రజలందరూ కూడాను బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, చూస్తున్నారు. ఇప్పటికే ఎందుకు చేశామో, ఎందుకు మేము కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామని చెప్పి బాధపడుతున్నారు. అలాగే ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా, ఈ రోజు నుంచి ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టినా సరే వైయస్సార్సీపి పార్టీ సిద్ధంగా ఉంది. అలాగే వైయస్సార్సీపి పార్టీని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మీరు చెప్పినట్టు కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు మీ యొక్క ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి మాట్లాడారు, అదొక్కటే కాదు, వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో, ఇంటింటికి వెళ్ళి తిరిగారో, ఏదైతే హామీలు ఇచ్చారో ఈ రోజు ఏది కూడా పరిపూర్ణ ఏది కూడాను వాళ్ళు ఏది కూడా అమలు చేయలేరు.
అమలు చేయకపోగా మీరు మొన్న గుర్తించినట్లయితే మీరందరూ బాగా గమనించాలా, ప్రజలందరికీ తెలిసిన విషయం, అందరూ గమనించిన విషయమే. మొన్న క్రిస్మస్ పండుగ అవ్వచ్చు, న్యూ ఇయర్ అవ్వచ్చు, లేదా సంక్రాంతి పండుగ అవ్వచ్చు, ఈ ఎక్కడ కూడాను సంతోషంగా ఎక్కడ కూడా ప్రజలు ఈ యొక్క పండుగలు జరుపుకునే దాఖలాలు ఎక్కడ కనపడలా. అదే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ఉన్నటువంటి ప్రభుత్వంలో అయితే ప్రతి పండుగ కూడా, అంటే అది ఏ విధంగానైనా అవ్వచ్చు, ఏ రుణ రుణమైనా అవ్వచ్చు, ఎలాగైనా అవ్వచ్చు, ప్రజలందరూ కూడాను ఏదైతే జగనన్న ఆ రోజు చెప్పారో అవన్నీ కూడాను లబ్ధిదారులకు అందరికీ కూడా అన్ని హామీలు నెరవేర్చడం, దానివల్ల ప్రజలందరూ కూడా సుభిక్షంగా అందరూ కూడా సంతోషంతో ఉండడం చూసాం. కానీ మొన్న పండగలు చూసుకోండి ఉంటే అంటే మనకు అర్థమవుతుంది, వ్యాపారాలు కానీ ఎవరు కూడా వ్యాపారస్తులు అయితే చాలా బాధపడుతున్నారు. అంటే అన్న ఎప్పుడు లేదు, ఈ సంవత్సరమే, ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడాను మాకు వ్యాపారాల్లో ఇంత డల్గా ఉండడం లేదు, ఇంత ఖాళీగా ఉన్నామని చెప్పి. అంటే దీనివల్ల మన ప్రజలకి ఇచ్చాము, సూపర్ సిక్స్ అన్నాము, హామీలు అన్నాము, మనం ఇది ఇస్తాం అని చెప్పి అన్నారు. కానీ ఒక్కడు కూడా నెరవేర్చుకోగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన వర్గాల పేద ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఇంకొంతమంది ఎవరైతే కూటమి ప్రభుత్వాన్ని నమ్ముకొని వారు ఇచ్చినటువంటి చెప్పుడు మాటలకు ఏదైతే ఆ హామీలకు ఏదైతే ఉన్నాయో ఆ హామీలు నమ్మి ఎవరైతే ఓటేశారో వాళ్ళందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు. ఇక ఫీజు రీయింబర్స్మెంట్ గురించి చెప్పాలనుకుంటే అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అప్పట్లో అయితే జగనన్న ప్రభుత్వంలో అయితే ప్రతి ఒక్క తల్లికి కూడాను చాలా సంతోషంగా వాళ్ళ పిల్లల చదువులకి ఏదైతే చేశారో వాళ్ళు చాలా సంతోషంగా ఆ పిల్లలకి ఆ చదువులు డబ్బులు ఇచ్చి చదివించుకోవడానికి కానీ అవన్నీ కూడాను ఇబ్బంది లేకుండా జరిగేవి. కానీ ఇప్పుడు వాళ్ళ ఫీజులు కట్టుకోలేక, డబ్బులు లేక, బయట నుంచి అప్పులు తెచ్చుకొని చేయడానికి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఇక్కట్లు పడుతున్నారు. ఇది ప్రజలు ఇక రాబోయే రోజుల్లో వాళ్ళు గట్టిగా బుద్ధి చెప్తారు, మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తారని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను.
విద్యార్థుల ఆత్మహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి ఫీజు ఒత్తిళ్ళ వల్ల, కాలేజీ యాజమాన్యం ఒత్తిళ్ళ వల్ల. దాని మీద మీదేమన్నా ప్రణాళిక?
అంటే దీన్ని యాక్చువల్గా చెప్పాలంటే అసలు మొదటగా నేను చెప్పాల్సిన పాయింట్ అంటే ఆత్మహత్య అనేది సరైన పద్ధతి కాదు. ఏదైనా సరే పోరాడాల్సిందే. ఎవరైతే ఈ ఫీజు రింబర్స్మెంట్ వల్ల ఇబ్బంది పడి, రాకపోవడం వల్ల ఇబ్బంది పడి ఎవరైతే విద్యార్థినులు కానీ విద్యార్థులు కానీ చదువుకోలేకపోతున్నారో, విద్యను అభ్యసి అభ్యసించలేకపోతున్నారో వీళ్ళందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడాను వాళ్ళు బయటకు వచ్చి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీయాలే తప్ప ఈ ఆత్మహత్యలు ఇవన్నీ చేసుకోవడం అనేది సరైనటువంటి విషయం అయితే కానే కాదు, అది సొల్యూషన్ కానే కాదు. Thank you.